నా పేరు ఏ కృష్ణారెడ్డి అండి. I'm a retired deputy executive engineer from Panchayat Raj engineering department. నేను చాలా రోజుల నుంచి పద్మనాభరెడ్డి గారి పేరు టీవీలలో కానీ, న్యూస్ పేపర్లో కానీ, ప్రింట్ మీడియాలో కానీ దాంట్లో చూస్తూ ఉన్నా. రిటైర్ అయినాక కలుద్దామన్న ఉద్దేశంతో సెక్రటరీ గారు సోమా శ్రీనివాసరెడ్డి గారు మా మిత్రుడు, తను ఇన్వైట్ చేశారు, రండి ఇవాళ జనరల్ బాడీ మీటింగ్ ఉంది, మీరు ఎలా ఉందో మీరు చూడొచ్చు అని అంటే నేను వచ్చాను. I'm very happy. They are fighting for society without any hidden this things. I'm comfortably I'm happy. మనం గవర్నమెంట్ను ప్రభావితం చేయగలగాలి. మనం ఎంతవరకు ప్రభావితం చేయగలుగుతాం, మనని గవర్నమెంట్ ఎంతవరకు కన్సిడర్ చేస్తుంది అనేది మెయిన్ ముఖ్యం. నా అనుభవంలో ఉన్న వాటిని నేను కూడా సార్ దృష్టికి తీసుకుపోయి ఇలా ఇలా జరుగుతుంటాయి, వీటి మీద మనం ఫైట్ చేయాలని అడగవచ్చు. ఎందుకంటే నాకు ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ ఎట్ట జరుగుతుంటుంది ఏంటనేది నాకు అనుభవంతో కొంచెం ఉంది కాబట్టి దాని మీద ఎఫ్జీజీ తరఫున ఫైట్ చేయొచ్చు అని అన్న ఉద్దేశంతో నేను దీంట్లోకి రావడం. ఊళ్ళల్లో నేను ఫ్రమ్ బేసిక్గా రూరల్ బ్యాక్గ్రౌండ్, నా ఊళ్ళో ఏం జరుగుతుందో నేను చూస్తున్నా. ఎవడి మాట ఎవడినడు, ఆ చాలేవా బాగానే చెప్పొచ్చినావు అని అంటాడు తప్ప ఆ ఎలక్షన్ ముందు రోజు ఎవడిస్తాడో వానికే వాడు బెండ్ అవుతాడు తప్ప మనం ఏదో మారిస్తే మారుతాడు అనేది మాత్రం, అంటే ఇప్పుడైతే ఈ మందు బంద్ చేసేదానిక అది జరగదు. సరే, మనం ముందడుగు వేయవల్ వేయటంలో తప్పు లేదు, మన శక్తి మేరకు మనం పోరాడాలి, మనం వాళ్ళను ఎన్లైట్ చేయాలని మంచి ఉద్దేశమే. ఓటర్ను చైతన్యం చేయాలి. మెయిన్ అర్బన్ ఓటరు వాళ్ళు డిసైడ్ అయి ఉంటారు. అర్బన్ ఓటర్ని మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు చ చదువుకున్న వాళ్ళు, వాళ్ళు సరే ఏది చేసినా వాడు ఏ చేతికే ఎత్తాడు. కానీ రూరల్ మెయిన్ రూరల్ పీపుల్ అయితే ఏదైతే ఉండరో వాళ్ళు ఈ ఫ్రీ స్కీమ్స్ చేపట్టి ఫ్రీ స్కీమ్స్ చేపట్టి వాళ్ళకి కష్టపడాల్సిన తత్వం వాడు మర్చిపోతుండు. మర్చిపోయి ఆ బొడ్రాయిగాడ కూర్చొని పొంకనాలు దొబ్బుకుంటూ వాడేమి ఇస్తాడు వీడేమి ఇస్తాడు, పని చేయాల్సిన అవసరం లేదు. ఆ స్కీమ్ నుంచి పైసలు వస్తున్నాయి, ఈ స్కీమ్ నుంచి పైసలు వస్తున్నాయి, జనాలు సోమరులను చేస్తుండ్రు, మన లేబర్ అంతా పోతుండ్రు. ఛత్తీస్గఢ్, బీహారు, వెస్ట్ బెంగాల్ అటు నుంచి వస్తేనే మన పనులు. ఈవెన్ మన వ్యవసాయం చేయాలన్నా ఛత్తీస్గఢ్ వచ్చి మన వ్యవసాయం చేస్తుండ్రు మన ఊళ్ళో, బయట వాళ్ళు వచ్చి మన మన పనులు చేస్తున్నారు. అందుకని మన ఓటర్లని ప్రభావితం చేయాలంటే చాలా కష్టపడాలి. వాళ్ళ మైండ్ సెట్ను మార్చాలనంటే అంత ఈజీగా మనం చేసేది కాదు. ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ స్కీమ్స్ నిజంగా నీడీ పీపుల్, నిజంగానే వాడు ముసలోడబ్బా, కొడుకు లేడు, ఎవరు లేడు, వానికి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, మనం ఆదుకోవాలి. వానికి ఇల్లు లేదు, వాకి లేదంటే ఇల్లు కట్టియాలి. అరే వానికి ఇల్లు ఉంటుంది, వాడు ఇల్లు లేదని రాయించుకుంటాడు. రాజకీయాలు ఆ ఊళ్ళో ఉన్న నాయకునికి ఎవడు మంచోడో వానికి ఇల్లు వస్తుంది. అంతేగాని వానికి నిజంగా లేదా ఇల్లు, నిజంగానే గుడిసెలు ఉంటుండా, రే వానొత్తే కురుతుంది, ఎండొత్తే ఎండుతుంది, దాన్ని లేదా అట్లా ఎవడు చూస్తలేడు. వీడు మనోడు, వీనికి ఇల్లు. ఇవన్నీ పోయినప్పుడే మనం ఓటర్ను మార్చగలుగుతాం.